Welcome to Sarkar India. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వాడక నివారణ దినోత్సవం సందర్భంగా తిరువూరు పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ తిరువూరు ఫ్యాక్టరీ సెంటర్ నుండి బోసుబొమ్మ సెంటర్ మీదుగా Government Hospital Girls High School వరకు సాగింది. ఈ ర్యాలీకి తిరువూరు నియోజకవర్గ శాసనసభ్యులతో పాటు పలు శాఖల నుండి అధికారులు పాల్గొన్నారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. గంజాయి తదితర మత్తు పదార్థాలపై అవగాహన కార్యక్రమంలో యువతను ఉద్దేశించి మాట్లాడిన స్థానిక శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు.
మత్తు కోసం తాకట్టు పెట్టద్దు. డ్రగ్స్ కి చెక్ పెట్టు. నీ భవిష్యత్తుకు బ్రేక్ పెట్టవద్దు. మాదక ద్రవ్యాలు లేని సమాజం కోసం కలిసి పోరాడదాం. తాగి నడపకు వాహనం, నీ కావచ్చు, అది మరణ శాసనం. మాదక
అమ్మా నాన్నల ఆశలు ఆగం.
హలో, హలో, అసలు ఆపమ్మా, ఆపాపు. అందరూ గమనించాలి. ఈరోజు ప్రపంచ డ్రగ్స్ నివారణ దినోత్సవం.
మరియు వారు సమాజంలో సృజనాత్మకంగా మరియు ముఖ్యమైన సభ్యులుగా మారగలరు. ఈరోజు మనం మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి ఆరోగ్యకరమైన జీవితాన్ని గడుపుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
ఆడుతూ, చదువుకుంటూ సంతోషంగా గడపాల్సిన దశలో అత్యంత దురదృష్టకరంగా ఈరోజు మన కుటుంబాల్లో, మన బంధువుల్లో, మన వీధిలో, మన గ్రామంలో చాలా మంది చెడు అలవాట్లకు బానిసై వాళ్ళ జీవితాల్ని నాశనం చేసుకోవడమే కాకుండా వాళ్ళ కుటుంబాన్ని, కుటుంబ సభ్యుల జీవితాలను కూడా ఇబ్బంది పెడుతున్నారు. మరి చిన్నపిల్లలకి పెద్దవాళ్ళు ఏం అలవాటు చేస్తే పిల్లలు అవే నేర్చుకుంటారు. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళు ఏం చూపిస్తే పిల్లలు అవే నేర్చుకుంటారు. అన్నిటికీ మించి పెద్దవాళ్ళు చెప్పిన పని పిల్లలు చేయరు, పెద్దవాళ్ళు చేసిన పనే పిల్లలు చేస్తారు. దురదృష్టం, ఈరోజు పిల్లలకి చెడు అలవాట్లు ఏర్పడటానికి కారణం మొదట తల్లిదండ్రులు.
ఆ తర్వాత ఉపాధ్యాయులు, ఆ తర్వాత మనం చూసే సినిమా హీరోలు, మనం అభిమానించే సెలబ్రిటీస్, వీళ్ళందరూ కూడా చిన్న పిల్లల్ని వాళ్ళని ప్రభావితం చేసే అంశాలేవో తెలిసి కూడా ఈరోజు కుటుంబంలో.